TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా మీ అందరికి కూడా తెలిసిందే. గతంలో చంద్రబాబు నాయుడు గారు మీ పైన మీ స్కూల్ డేస్ లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు దాడి చేస్తే దానికి ఈరోజు వారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టాలని చెప్పేసి ఏ విధమైనటువంటి సంబంధం లేనటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి మిధున్ రెడ్డి గారిని అసలు లిక్కర్ స్కామ్ కి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అసలు పార్లమెంట్ సభ్యుడికి సంబంధం ఏముంటుందండి? మిధున్ రెడ్డి గారు ఏదైనా ఆ రోజు ఎక్సైజ్ శాఖ మంత్రి, లేకపోతే ఆ రోజు ఎక్సైజ్ కి సంబంధించినటువంటి వ్యవహారాలు చక్కబెట్టినటువంటి వ్యక్తి, ఏం సంబంధం ఉందని చెప్పేసి ఈరోజు సిట్ కానీ కూటమి ప్రభుత్వం కానీ మిధున్ రెడ్డి గారిని ఈ కేసులో ఇన్వాల్వ్ చేసి ఈరోజు సెంట్రల్ జైల్లో పెట్టారంటే మీకున్నటువంటి బాధ ఏంటి? పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి కుటుంబం కానీ మిధున్ రెడ్డి గారు కానీ ఈరోజు రాయలసీమ జిల్లాల్లో వారికి ఉన్నటువంటి పేరును మీరు చెడగొట్టడానికే ఈరోజు మీరు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. మీరు 2014 నుంచి 2019 వరకు మీరు అనేకమైనటువంటి లిక్కర్ డిపోలు ఏర్పాటు చేసుకున్నారు, లిక్కర్ షాపులు ఏర్పాటు చేసుకున్నారు, అనేకమైనటువంటి బెల్ట్ షాపులు ఏర్పాటు చేశారు, అనేకమైనటువంటి బార్లకు లైసెన్స్ ఇచ్చారు. ఆ రోజు విచ్చలవిడిగా మీరు మద్యాన్ని అమ్మారు. 2019 నుంచి 2024 వరకు మద్యం పాలసీలో ఒక వినూత్నమైనటువంటి మార్పులు తీసుకొచ్చి మహిళలకు రక్షణ కల్పించే విధంగా 9 గంటలకే షాపులు క్లోజ్ చేసినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారి. అదేవిధంగా వారి యొక్క పరిపాలనలో ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం నుంచి ఒక ప్రభుత్వ నూతన ఉద్యోగ నియామకాలు చేసి ఆ రోజు అందరికీ కూడా తద్వారా ఒక చదువుకున్నటువంటి కుర్రోళ్ళని, విద్యార్థుల్ని అక్కడ కూడా షాపుల్లో ఉద్యోగాలు ఇచ్చి తద్వారా ఒక క్రమశిక్షణతో ఆ రోజు లిక్కర్ షాపులన్నీ కూడా నడిపించిన చరిత్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారిది. కేవలం పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి కుటుంబం పైన ఉన్నటువంటి కక్ష ద్వారానే ఈరోజు లిక్కర్స్ కేసులో మిధున్ రెడ్డి గారిని వారి కుటుంబాన్ని ఇబ్బంది పెడుతూ జైల్లో పెడుతున్నారనే విషయాన్ని మనం చేస్తూ, మీరు ఎన్ని అభండాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన వేసినా, జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టాలని చెప్పేసి మీరు ఎన్ని కార్యక్రమాలు చేసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కానీ ఎక్కడా కూడా కురుంగిపోయి ఎక్కడా కూడా ఒక ఇబ్బంది పడే పరిస్థితి అయితే మీకు కనబడదనే విషయాన్ని మనం చేస్తా ఉన్నాం. మేము చాలా ప్రజల పక్షాన్ని నిలబడతా ఉన్నాం. ప్రజల కోసం ప్రజాక్షేత్రంలో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో ప్రజాపక్షంలో ప్రజల కోసం నిలబడుతూ ప్రజలకు ఉన్నటువంటి ప్రతి సమస్య తీర్చడానికి మేము పోరాటం చేస్తాం. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పిలుపు ద్వారా అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకుని ప్రజాక్షేత్రంలో మీ పట్ల ప్రజలకు ఉన్నటువంటి వ్యతిరేకతను మరింత, ప్రజాక్షేత్రంలో మీ పైన ఉన్నటువంటి వ్యతిరేకతను మరింత వ్యతిరేకతగా తీసుకొస్తామనే విషయాన్ని మనం చేస్తాం. ఎక్కడా కూడా మీరు చేస్తా ఉన్నటువంటి ప్రతి అవినీతిని ప్రజాక్షేత్రంలో ఎండగడతాం. మీరు చేసినటువంటి పరిపాలన కానీ, మీరు ఇచ్చినటువంటి హామీలు కానీ ప్రజలకి మరి నెరవేర్చకపోతే రాబోయే రోజుల్లో మరింతగా పోరాటం చేసి మీ మెడలు వంచి మీరు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులుగా, కార్యకర్తలుగా ఎక్కడా కూడా విశ్రాంతి లేని శ్రమ పడతామనే విషయాన్ని మనం చేస్తూ మీ అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ జై జగన్, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
అమలాపురం చందన బ్రదర్స్ లో జూన్ 28 నుండి ఆడి సింధూర్ ఆషాఢం శ్రావణం discount sale. All varieties pi up to 61% off. Special offers: Kanchi vegetable designer saris, Kanchi tissue saris, Kanchi 6K saris, raw mango కడువ saris pi special offers. కస్తూరి పట్టు 499 రూపాయలకి రెండు సారీస్, ధర్మవరం పట్టు 2696 రూపాయలకి రెండు సారీస్, గంగా పట్టు 699 రూపాయలకి, రా సిల్క్ సారీ 695 రూపాయలకి రెండు సారీస్. మెన్స్ వేర్ పై 30 to 50% discount. Suiting shirtings pi 10% to 29% discount. Special offer: linen JD pack 1+1 offer. Churidars పై 999 రూపాయలు 50% ఆఫ్. కుర్తీస్ 499 రూపాయలకే 1+4 offer. Long kurtis 1399 రూపాయలు 1+1. బ్రాండెడ్ లెగిన్స్ 499 రూపాయలు 1+2 ఆఫర్. కిడ్స్ వేర్ పై షరారా 1999 రూపాయలకి 1+1. వెస్ట్రన్ టాప్స్ 999 రూపాయలు 1+3 ఆఫర్. షర్ట్స్ పై 1+2 ఆఫర్. జీన్స్ పై 1+2 offer. 1 gram jewellery, shoe land పై special offer. Chandana Brothers, cinema road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.